నడి సంద్రం, తీవ్ర గాలులు, ఓ భారీ నౌక రాకాసి అలల తాకిడికి అత్తలాకుతలమైపోతోంది. కానీ ఆ నౌక నుంచి ఒకరిని ఎయిర్లిఫ్ట్ చేయాలి, లేదంటే అతడి ప్రాణాలకే ప్రమాదం. ఇంకేముంది, ఇండియన్ నేవీ యాక్షన్లోకి దిగిపోయింది. రిస్క్ ఎలాంటిదైనా don't care అంటూ బాధితుణ్ణి ఎయిర్లిఫ్ట్ చేసి ఆసుపత్రికి తరలించింది. చూడ్డానికి చాలా ఈజీగా అనిపించిన ఈ ఆపరేషన్లో ఉన్న రిస్క్ అంతా ఇంతా కాదు. పైగా మన హీరోలు కాపాడింది ఎవరినో తెలుసా? శత్రుదేశం చైనా పౌరుణ్ణి. ఇంతకు అరేబియా సముద్రంలో ప్రతికూల వాతావరణంలో ఇండియన్ నేవీ నిర్వహించిన డేరింగ్ ఆపరేషన్ ఏంటి? ప్రతికూల వాతావరణంలో చైనీయుని ఎలా కాపాడారు? Let's watch this.
నడి సముద్రంలో ఇండియన్ నేవీ డేరింగ్ ఆపరేషన్. చైనీయుణ్ణి కాపాడేందుకు ప్రాణాలకు తెగించిన నేవీ. అరేబియా మహాసముద్రంలో అసలు ఏం జరిగింది? కష్టం వస్తే తన మన తేడా లేకుండా నేనున్నా అంటూ యాక్షన్లోకి దిగిపోయే వారినే హీరోలు అంటాం. అందరూ అలా ఉండాలని లేదు. అందుకు ఉదాహరణ మన శత్రు దేశాలు చైనా, పాకిస్తాన్లే. ఆ దేశాలు ఎప్పుడూ భారత్ పతనాన్ని కోరుకుంటాయి. కానీ భారత్ అలా కాదు. కష్టాల్లో ఉన్నాడు మనవాడా కాదా అనే లెక్కలు వేసుకోదు. శత్రువైనా సరే సాయం కోరితే నేనున్నానంటూ ముందుకు ఉరుకుతుంది. తాజాగా అదే చేసింది. దానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో వైరల్ అవుతున్నాయి. అందుకు కారణం ఓ చైనీయుణ్ణి ఇండియన్ నేవీ ప్రాణాలకు తెగించి కాపాడటమే. అందుకే that is India అంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఇండియన్ నేవీ డేరింగ్ ఆపరేషన్ ఇదే. అరేబియా మహాసముద్రంలో ముంబైకి సుమారు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఓ చైనా వాణిజ్య నౌక ప్రయాణిస్తోంది. ఆ నౌక పేరు జాంగ్ షాన్ మెన్. ఏం జరిగిందో ఏమో, నౌకలోని నావికుడు తీవ్రంగా గాయపడ్డాడు. చాలా వరకు రక్తం పోయింది. విషయం ఎంత సీరియస్ అంటే నౌకలో ఉన్న ప్రాథమిక చికిత్స సదుపాయాలు అతన్ని కాపాడే పరిస్థితి ఎంతమాత్రం లేదు. దీంతో ముంబై మ్యారిటైమ్ రెస్క్యూ కోఆర్డినేషన్ సెంటర్ కు అర్ధరాత్రి డిస్ట్రెస్ కాల్ చేశారు ఆ నౌకలోని సిబ్బంది. తీవ్రంగా గాయపడిన తమ నావికుణ్ణి వెంటనే ఆసుపత్రికి తరలించాల్సిందిగా అభ్యర్థించినట్టు పేర్కొంది. కాసేపటికే ఎయిర్ స్టేషన్ ఐఎన్ఎస్ షిక్రా నుంచి సీకింగ్ హెలికాప్టర్ను యాక్షన్లోకి దించేసింది. చైనా నౌక నుంచి నావికుణ్ణి ఎయిర్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి ఎయిర్ స్టేషన్ కు తరలించి తర్వాత చికిత్స కోసం ఆసుపత్రికి తరలించాలనేది ప్లాన్. కానీ అది అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే ప్రతికూల వాతావరణంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంది. అయినా సరే ఇండియన్ నేవీ వెనక్కి తగ్గలేదు. కష్టాల్లో ఉంది చైనీయుడే అని రిలాక్స్ అవ్వలేదు. రిస్క్ ఎలాంటిదైనా ఫేస్ చేయడానికి సిద్ధపడింది. తీవ్ర గాలులు చైనా నౌక స్టేబుల్ గా లేదు. పూర్తిగా ప్రతికూల వాతావరణం. ఏకంగా ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్న పరిస్థితి. కానీ ఆలస్యమయ్యే కొద్దీ చైనా నావికుడి ప్రాణాలకు ప్రమాదం పెరుగుతుంది. అందుకే మరో ఆలోచన లేకుండా ఆపరేషన్ కొనసాగించారు. చివరికి ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశారు. తమ సిబ్బంది నౌక దగ్గరకు చేరుకునేసరికి తీవ్ర రక్తస్రావమై పరిస్థితి ఆందోళనకరంగా ఉన్న నావికుడికి తక్షణమే వైద్య సహాయం అవసరమని గుర్తించారని ఇండియన్ నేవీ తెలిపింది.
ఎంఆర్సీసీ, నేవీ సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. భారీ రోలింగ్ ఓడపై డెక్ లేకపోవడంతో ఆపరేషన్ మరింత క్లిష్టంగా మారినట్టు వివరించారు. ఈ అడ్డంకులు ఉన్నప్పటికీ షిప్ బ్రిడ్జి వింగ్ నుంచి బాధితుడిని విజయవంతంగా హెలికాప్టర్లోకి ఎక్కించారని ట్వీట్ చేశారు. చైనా నావికుడిని తీసుకొచ్చిన తర్వాత నౌకకు అవసరమైన సాయం కోసం ఇండియన్ కోస్ట్ గార్డు దళానికి చెందిన నౌక సామ్రాట్ను పంపినట్టు నేవీ తెలిపింది. నేవీ చేసిన సహాయంపై సోషల్ మీడియాలో ప్రశంసలు కురుస్తున్నాయి. చూడటానికి ఈ ఆపరేషన్ చిన్నదిగా కనిపించొచ్చు, కానీ ఈ ఆపరేషన్లో ఉన్న రిస్క్ మాత్రం చిన్నది కాదు. ఏమాత్రం తేడా వచ్చినా ఆపరేషన్లో పాల్గొన్న వారి ప్రాణాలకు రిస్కే. నిజానికి ఇండియన్ నేవీకి రిస్క్ చేయడం కొత్తేం కాదు. ఆపదలో ఉన్న వారిని కాపాడటము కొత్త కాదు. ఇటీవలే సముద్రపు దొంగల బారి నుంచి పలు దేశాల నౌకలను, పౌరులను కాపాడింది నేవీ. పైరేట్ల దాడికి గురైంది ఎవరి నౌక అని చూడకుండా ఆపదలో ఉన్నట్టు కాల్ వచ్చిన వెంటనే యాక్షన్లోకి దిగిపోయారు. అది మన నేవీ సత్తాకు పరీక్ష మాత్రమే కాదు, మన తత్వానికి ప్రతీక కూడా. ఆపదలో మనిషిగా సహకరించడంతో పాటు యుద్ధం అంటూ వస్తే ధీటుగా ఎదుర్కోవడం కూడా తెలుసని సందేశమిస్తోంది ఇండియన్ నేవీ. కానీ ఇదే పరిస్థితి మనకొస్తే చైనా, పాకిస్తాన్లో ఇంత ఉదారంగా వ్యవహరించగలవా? ఈ ప్రశ్నకు సమాధానం కష్టమే.